ఎనభై శాతం రాయితీతో కేవలం రెండు లక్షల రూపాయలకే వ్యవసాయ డ్రోన్లు అందించబోతున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. Welcome to Cultit. Andhra Pradesh వ్యవసాయ పద్ధతుల్లో ఇదో పెద్ద విప్లవం కాబోతుంది. పది లక్షలు విలువ చేసే వ్యవసాయ డ్రోన్ను యాభై శాతం రాయితీతో కేవలం రెండు లక్షల రూపాయలకే అందించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధం కాబోతుంది. అయితే దీనికి లబ్ధిదారులు ఎవరు? ఈ స్కీమ్ ఎప్పటి నుండి అమల్లోకి రాబోతుంది? చెల్లించాల్సిన రెండు లక్షలకు కూడా రుణంగా పొందవచ్చా? స్కీమ్కి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన వ్యవసాయ బడ్జెట్లో భాగంగా వ్యవసాయ రంగంలో పెద్ద విప్లవంగా నిలిచేలా ఈ drone పథకం కోసం సుమారు డెబ్బై కోట్ల బడ్జెట్తో ఆంధ్రప్రదేశ్ కేవలం రెండు లక్షలకే డ్రోన్లను రైతులకు అందించేలా ఎనభై శాతం రాయితీతో అదనంగా నాలుగు బ్యాటరీ సెట్లు, ఇతర drone పరికరాలను కూడా అందించేందుకు అవకాశం ఉంది. అయితే ఈ స్కీమ్కి లబ్ధిదారులు ఎవరు? ముఖ్యంగా farmers గ్రూప్స్ మరియు ఎఫ్పిఓ, ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ సుమారుగా ఐదు వందల డెబ్బై నుండి ఎనిమిది వందల డెబ్బై ఐదు డ్రోన్లను అందించేలా పరి ప్రణాళికలను సిద్ధం చేస్తున్నట్లు అంచనాలు ఉన్నాయి. అలాగే రైతు గ్రూపులకు లేదా ఎఫ్పిఓలకు చేరిన డ్రోన్లకు మూడు సంవత్సరాల కాలపరిమితి కూడా ఇవ్వాలనే నిర్ణయం ఉంది. ఈ పథకం కోసం వ్యవసాయం శాఖ ప్రతి మండలానికి ఒక గ్రూప్ని ఎంపిక చేస్తున్నట్టు. ఈ పథకం ఇంకో రెండు నెలలు లేదా మే నెల నుండి అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఈ పథకానికి సంబంధించిన డ్రోన్లను డీజీసీఏ అప్రూవ్డ్ కంపెనీస్తో కలిసి ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో శాస్త్రవేత్తలచే పరీక్షలు నిర్వహించి డ్రోన్లను సిద్ధం చేస్తున్నారు. అలాగే ఎంపిక చేయబడిన రైతు సంఘాలకు drone పైలట్ ట్రైనింగ్ను కూడా చెల్లించాల్సిన రెండు లక్షల్లో భాగంగానే ఇప్పించనున్నారు. అలాగే చెల్లించాల్సిన రెండు లక్షల రూపాయలు కూడా రుణ ప్రభుత్వమే రుణంగా ఇవ్వనున్నది. దీనికి గాను నిర్ణీత తక్కువ వడ్డీ చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు త్వరలోనే విడుదల చేసే అవకాశం. ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలను ప్రభుత్వం నుండి విడుదల కాగానే ఇంకో వీడియోలో తెలుసుకుందాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని subscribe చేసుకోండి. Stay connected with Cultit for more updates.